అదృష్టం కాదు, వెస్టేజ్ కోసం చాలు, వస్తూనే ఉంటాం. Right? So are you excited? Yes. So invite చేద్దామా? దానికన్నా ముందు మన great D U C Ds, please come to the car dais, all D U C D director. So all D U C Ds వచ్చిరా? సో లేట్ చేయకుండా బెంజ్ కార్ ఓనర్ని అక్కడికి వచ్చినప్పుడు ప్రాక్టీస్ అయిపోయింది నాకు. సార్ వచ్చిన తర్వాత గుంజేస్తే అయిపోతుంది. So are excited? So మధ్యాహ్నం టైం అవుతుంది. సో చల్లగా ఉంది వాతావరణం, కానీ వీడికెళ్ళి ఫైర్ రావాలి. సో తగ్గేదే లేదా? Are excited? So నేను లేట్ చేయకుండా మన గ్రేట్ లీడర్ని ఇన్వైట్ చేస్తున్నాను, బెంజ్ కార్ అచీవర్ అలాగే బెంజ్ కార్ ఓనర్ని. So please come to the car dais, Simhachari sir. So ఎవరైతే నల్ల కోట్లు ఉన్నాయో బెంజ్ కార్ వెనకాలకి వెళ్ళండి. త్రీ టూ వన్ అంట. ఆ, ఉన్నారు కదా. సో సార్ వచ్చిండు, బెంజ్ కార్ ఓనర్ వచ్చిండు, రైట్? సో బెంజ్ కార్ వచ్చిన తర్వాత త్రీ టూ వన్ అంట. అది గుంజేసిన తర్వాత ఒక స్లోగన్ ఉంటది. అప్పుడు సప్నే పూరే హోంగే నహీ ఫైవ్ టైమ్స్ అయిన తర్వాత సార్ వచ్చిన తర్వాత ఆల్ డిసిడీస్ మనకు బొకే ఇస్తారు. సో గ్రేట్ క్లాప్స్ కొట్టాలి. ఇది స్టోరీ, అవునా? No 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 compromise. Bouquet ఉంది. ఆ, ఏంటి బొకే ఉంది. సో లేట్ చేయకుండా పర్దా వెనకాల ఏ కారు ఉందో చూద్దామా? సో ఫోటోగ్రాఫర్ రెడీ ఉన్నా? సో మీరు కూడా రెడీ ఉన్నారా? అనిల్ సార్, మీ అందమైన చేతులతో వీడియో తీయండి. So are excited? So three. Excitement లేదు, బెంజ్ కార్
బెంజ్ కారు అది.
ఇట్లా ఎక్సైట్మెంట్ ఉంటే బెంజ్ కార్ ఉన్న స్టెప్ని కూడా రావాలి, ఆ కార్ కూడా వస్తుంది. Are excited? Three. పక్క లేస్తారు కదా. కింది పోయి పైకి వస్తుంది, ఎందుకంటే మీ అందరి సే ఆవాజ్ ఆనా హిందీ भी हो रहा. So are excited? So late చేయకుండా త్రీ టూ వన్. सपने पूरे होंगे नहीं, सपने पूरे होंगे नहीं, सपने पूरे होंगे सपने पूरे होंगे, सपने पूरे होंगे नहीं. Benz right, congratulations Simhachari sir and Savitha madam. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది మీరు సిద్దిపేట రావడం. ఒకసారి గ్రేట్ క్లాప్స్ కొడదాం మేడం వాళ్ళకి. సో బెంజ్ కార్ ఉద్దేశించి వన్ మ్యాన్ షో సార్ మాట్లాడడానికంటే ముందు మన డిసిడిస్ రెండు రెండు మాట టూ టూ మినిట్స్లో మాట్లాడు. So D C Ds Mamata madam and Hanuman sir, ఒకసారి మీరు మాట్లాడండి. మీరు గెస్ట్, మీరు గెస్ట్ కదా సార్, మట్టిలో ఉన్న మాణిక్యం మీరు.